Welcome to Telugu Quotations. Please subscribe. రాత్రంతా నీ ఆలోచనలతో సరిగ్గా నిద్రపోను. ఉదయాన్నే లేవగానే నువ్వు ఎదురుగా ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఆ అవకాశం లేనప్పుడు కనీసం నీ మెసేజ్ ఉంటే అంతకన్నా ఆనందం ఏముంటుంది? నీ నుండి వచ్చే ఒక్క మెసేజ్ నా బాధను, ఒత్తిడిని తగ్గించి నన్ను నవ్వేలా చేస్తుంది. నేను ఎంత బిజీగా ఉన్నా నీ మెసేజ్ వస్తే నీకు రిప్లై ఇస్తా. ఎందుకంటే నీకంటే నాకు ఏదీ ఎక్కువ కాదు. నేను ఎంత బాధలో ఉన్నా నీ నుండి వచ్చే మెసేజ్ నాలో సంతోషాన్ని రెట్టింపు చేస్తుంది. ప్రతి ఒక్కరి జీవితంలో ఫస్ట్ లవ్ అనేది ఒకటి ఉంటుంది. దాన్ని మర్చిపోవాలని మీరు ఎంత ప్రయత్నించినా ఎప్పటికీ మర్చిపోలేరు. ప్రపంచంలో మీరు ఎక్కడ ఉన్నా, ఎలా ఉన్నా ఆ జ్ఞాపకాలు మిమ్మల్ని జీవితాంతం వెంటాడుతూనే ఉంటాయి. మన మనసులో ఒకరికి స్థానం ఉంటుంది, కానీ మనల్ని వదిలి వెళ్ళిన మనకిష్టమైన వారి మనసులో ఎందరికో స్థానం ఉంటుంది. మనం గ్రహించలేక పిచ్చిగా వారినే ప్రేమిస్తాం. Thank you for watching. Please subscribe friends.